Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్కి సంబంధించి ఒక ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ తర్వాత బంగారం అదేవిధంగా వెండి ధరలు రెండు కూడా భారీగా అయితే ఈరోజు తగ్గాయి అనమాట. దానికి సంబంధించిన న్యూస్ ఇక్కడ నేను స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే బంగారం వెండిపై కస్టమ్ డ్యూటీ తగ్గిస్తున్నట్లు కేంద్ర బడ్జెట్ సందర్భంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో బంగారం వెండి ధరలు భారీగా పతనమయ్యాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ పది గ్రాములకు ఏకంగా రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు తగ్గి డెబ్బై వేల ఎనిమిది వందల అరవైకి చేరింది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ పది గ్రాములకు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు తగ్గి అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభైగా నమోదైంది. అటు సిల్వర్ రేట్ కేజీకి మూడు వం మూడు వేల ఐదు వందల రూపాయలు తగ్గి ఎనభై ఎనిమిది వేలకు చేరుకుంది. సో ఇది గైస్, కేంద్రం ప్రవేశపెట్టిన కొత్త బడ్జెట్ కారణంగా బంగారం అదేవిధంగా వెండిపై ఉన్నటువంటి కస్టమ్ డ్యూటీని అయితే భారీగా తగ్గిస్తున్నట్లుగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ మార్కెట్లో ధరలు అయితే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు, అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మేర అయితే తగ్గి భారీగా అయితే ధరలు పతనమయ్యాయని చెప్పొచ్చు. అటు సిల్వర్ రేట్ కూడా కేజీకి మూడు వేల ఐదు వందల రూపాయలు తగ్గిందనమాట. ఈ మధ్యకాలంలో ఈ విధంగా బంగారం ధరలు అయితే తగ్గడం బహుశా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా రెండు వేల ఇరవై నాలుగులో. కాబట్టి ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో అయితే దాదాపు ఇవే ధరలు నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్స్ నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.